హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి December 11, 2024, ఇవాళ బుధవారం. బయట నుంచి 27,000 బస్తాలు చిల్లర వచ్చినాయండి. కొత్త ఇవాళ కూడా తక్కువే, 4-5 వేలు ఉంటాయి. ముందుగా మనం కొత్త గురించి మాట్లాడుకుంటే, కొత్త ఈ ముందు కర్నూలు డీడీలు వచ్చేసి మచ్చకాయ, రెంటచ్చకాయలు, చల్లదనాలు 10,000 నుంచి అండి. అంటే 9,000 కూడా ఉన్నాయి, చూశాను. 9,000 రకాలు కూడా మీకు చూపిస్తాను వీడియోలో కూడా. 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియాలే లైట్ చల్లదనాలు, మీడియాలో చల్లదనాలు, మచ్చకాయలు, తెలపర్లు, ఇవన్నీ 9,000 నుంచి 11,000. మీడియం బెస్ట్ అయితే 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ కర్నూలు 14,000 అండి. 14,000 పైన వేసే రకం క్వాలిటీలు రావట్లేదు, మంచి క్వాలిటీలు రావట్లే, అంత మచ్చకాయలే. ఇంకా ఆర్మూరు చూశానండి. ఆర్మూరు 9,000 నుంచి 11,000, 11,500 దాకా చూశాను ఆర్మూరు కొత్తవి. తర్వాత కొత్తలో నాకు 1081 కనపడిన తర్వాత 1081 కూడా సేమ్ రేట్లేనండి, డీడీల రేట్లే జరుగుతున్నాయి. అయితే డీడీ అంత 14,000 అంత వేయట్లేదు. 1081 టాప్ రేటు మహా అంటే 13,000 వేస్తున్నారు. బెస్ట్లు 12,000, డీలక్స్ అయితే 13,000. మీడియాలు మీడియం బెస్ట్లు అంటే 9,000 నుంచి 11,000 మధ్యలో జరుగుతుంది మీడియం బెస్ట్ రకాలు. ఇంకా తాలు తేజ అండి, తేజాలు కూడా వస్తున్నాయి కానండి క్వాలిటీలు నాకు తెలిసి క్వాలిటీలు అంత క్వాలిటీలే రావట్లేదు. తేజాలు సైజులు వస్తున్నాయి కానీ క్వాలిటీలు కూడా ఉండట్లా. సైజ్ తక్కువ అనుకోండి 12,000 13,000 మీడియాల కింద వస్తాయి, మచ్చకాయలు ఉంటాయి. మీడియం బెస్ట్లు అయితే 14,500. బెస్ట్లు ఉన్నాయండి మార్కెట్లో 15,000 15,500 రకాలు ఉన్నాయి. డీలక్స్ ఎక్కడన్నా వచ్చాట 16,000. అదే లాట్ ఇంకోళ్ళకి ఎవరికైనా నచ్చితే 16,200 వేస్తున్నారు తేజాలు కొత్త రేటు. క్వాలిటీలు రావట్లేదండి, మంచి రావట్లే కొత్తవి కూడా. ఆరుదల పెద్ద ఆరుదలు కూడా ఉండట్లే, మళ్ళీ ఆరుదలు రావట్లే పెద్దగా ఉంటున్నాయి కానీ కొద్దిగా లైట్గా చల్లదనం ఉంటున్నాయి. ఆరుదలలో చల్లదనం అన్నమాట, క్లైమేట్ బాగాలేదు కదండి. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు వచ్చేసి మీకు మరీ మీడియాలు, మచ్చకాయలు, గ్రేడింగ్ సరిగ్గా లేని మెతకలు 4-5 వేలు ఉన్నాయండి. రంగులు బాగుంటే మాత్రం డ్రై ఉంటే 6,000 6,500. ఒరిజినల్ కర్నూలు డీడీ, ఒరిజినల్ 3-4 అంతా తాలు లైట్ సూపర్ డీలక్స్ అయితే 7,000 దాకా వేస్తున్నారు. తేతాలు కూడా రన్నింగ్ మార్కెట్ 7,000 నుంచి 8,000 అండి. కలగలుపులు ఎరుపులు లాంటివి ఏమైనా ఉంటే ఎరని ఉంటే 9,000 9,500 పోతున్నాయి. కొత్త రిపోర్ట్ ఇదేనండి. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్ అయితే ఏసీ 20,000 వచ్చేసి మీకు 80,000 పైనే ఉంటాయి. బయట నుంచి కూడా వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి, 80,000 పైనే ఉంటాయి. మనకు ఇప్పుడు జరుగుతున్న రేట్లో సీజన్లో ఉన్నట్టండి స్టాక్ పెట్టుకోవచ్చు, సీజన్లో జరిగే రేటుకి అమ్ముకోవచ్చు. కానీ ఉల్టా ఉంది చూడండి, ఇప్పుడు రేట్లు మరీ డౌన్, సీజన్లో ఉన్న రేట్లకి ఇప్పుడు రేట్లకి మరీ డౌన్. మనం లాస్ట్ ఇయర్ రకాలు మాట్లాడుకుందామండి. ముందుగా లాస్ట్ ఇయర్ 5,000 నుంచి 7,000 దాకా సీడ్ రకాలు జరుగుతున్నాయండి. 34 కూడా కొద్దిగా 341 లాంటివి 8,000 నుంచి 9,000 దాకా చూశాను. బాగుంటాయి సైజులు, థమ్స్అప్ కలర్ ఉంటాయి లాస్ట్ ఇయర్. ఇంకా కర్నూలు డీడీలు నాకేం కనపడలేదండి, కర్నూలు డిఏసి ఏం లేవు. 1081 కనపడ్డాయి బెస్ట్లు 10,000 నుంచి 12,000 డీలక్స్ అడిగారండి. థమ్స్అప్ కలర్ ఉంటాయి, బాగుంటాయి ఏసీ 1081. తర్వాత ఇక నంబర్ 5 అండి, కౌంటర్ సేల్ రకాలు లేవు, మళ్ళీ చెబుతున్నాను. మీడియాలు ఉన్నాయి 8,000 నుంచి 9,000 ఈ సంవత్సరానికి మీడియాలు. లాస్ట్ ఇయర్ మీకు ఇందాక చెప్పాను అయ్యే రేట్లే. ఈ సంవత్సరానికి 8,000 నుంచి 9,000 మీడియాలు. మీడియం బెస్ట్ అయితే 10,000 నుంచి 11,000అండి. బెస్ట్లు డీలక్స్లు ఏం కనపట్లేదండి నెంబర్ 5. అసలు అందరూ అడుగుతున్నారు కానీ నెంబర్ 5 బెస్ట్ డీలక్స్ లేనే లేవు మార్కెట్లో. ఉంటే అప్డేట్ చేసేవాడిగా లేవు. 273 కుబేరా మీడియం బెస్ట్లు 9,000 అండి. బెస్ట్లు అయితే 10,000, డీలక్స్ 11,000 దాకా చూశాను. ఏమన్నా సూపర్ డీలక్స్ లేవులేండి మార్కెట్లో, అంత క్వాలిటీ లేవు. 11,000 దాకా బెస్ట్ డీలక్స్ చూశానండి, బాగుంది క్వాలిటీ. 273 కుబేరా. ఇంకా 3-4 అని ఈ సంవత్సరాన్ని మాట్లాడుకుందాం. మీడియాలు 8,000 నుంచి 10,000 లోపు. మీడియం బెస్ట్ రకాలు అయితే 12,000 దాకా చూశానండి, బాగానే ఉండే. బెస్ట్లు 13,000 నుంచి 14,000, 14,500 బెస్ట్లు. అయ్యే బెస్ట్ అయ్యే డీలక్స్ అండి. 14,000, 14,500, 15,000 ఇక అంతే. 3-4 అని వేసి అంత మించి రకాలు లేవండి మార్కెట్లో. అయిపోయింది, టైం అయిపోయింది. ఒకవేళ ఉన్న రకాల్లో కూడా తెల్లపొర తగులుతున్నాయి, ఏసీ చివరిదాకా వచ్చింది కాబట్టి చూద్దాం. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి ఈ లాస్ట్ ఇయర్ 5,000 నుంచి 7,000 మహా అంటే అంతేనండి, అంతమించి లేవు. 7,500 మహా అంటే. ఈ సంవత్సరాన్ని మీడియాలు 8,000 నుంచి మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000 దాకా చూశాను. డీలక్స్ 12,000, సూపర్ డీలక్స్ 13,000 వేసారు, మీకు గుర్తుంది, నిన్న కూడా చూపించాను. 13,000 వేస్తారు పక్కా మార్కెట్లో అంత క్వాలిటీ ఉంటే. 355 బ్యాడిగి పిక్కలు మీడియాలు 6,000 నుంచి 7,000, మీడియాలో శుద్ధంగా రకాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 9,000, బెస్ట్ 10,000 నుంచి 11,000, డీలక్స్ 12,000 దాకా చూశాను, బాగుంది క్వాలిటీ. 355 బ్యాడిగి 11,500, డీలక్సే 12,000, డీలక్సే క్వాలిటీ బాగుంది క్వాలిటీ. ఆర్మూర్ అండి, ఆర్మూరు స్టడీ మార్కెటే, రేట్లు అయ్యే రేట్లు జరుగుతున్నాయి. మీడియాలు పిక్కలు 9,000 నుంచి 10,000 లోపు. మీడియం బెస్ట్ అయితే 11,000అండి. బెస్ట్లో 11,500, డీలక్స్ ఉంటే 12,000. రోమి 26 అండి, నేను చూడలేదు, కొన్న పార్టీ చెప్పాడు. సుపీరియర్ క్వాలిటీ 15,000, 15,500 వేశారండి. బెస్ట్లు 13,000 నుంచి 14,000 అండి. పిక్కలు అయితే 11,000 దాకా చూశాను రోమి 26. షార్క్ 1 జీనీ 2626 మీడియాలు 9,000 నుంచి 11,000 దాకా, మీడియం బెస్ట్లు 12,000, 12,500 దాకా చూశాను. బెస్ట్లు 13,000 నుంచి 14,000 దాకా చూశాను. లావు టైపు, సన్నం టైపు ఉంటే 14,500. తేజ రాసుల్లో తొడాలు తీయడానికి పనికొస్తాయి అది కూడా. క్లాసిక్ వచ్చేసి మీడియాలు 8,000 అండి. మీడియం బెస్ట్ అయితే 9,000, బెస్ట్లు 10,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ సూపర్గా ఉంటే 11,000 వేస్తానంటున్నారు, కాకపోతే అంత క్వాలిటీ వాళ్ళ 11,000 వేసే రకం నాకు కనపడలే. ఇదే రేట్లు నాందార్ నంబర్ 5, 275, సూరజ్ 9లు ఇలాగే రేట్లు జరుగుతున్నాయి అండి. బంగారం బెస్ట్ చూశానండి 12,000, 12,500 డీలక్స్ లేవు, సారీ బుల్లెట్లు బెస్ట్ చూశాను. పిక్కలు ఉన్నాయి 8,000 నుంచి 9,000, 6,000 నుంచి 9,000 దాకా చూశాను పిక్కలు మీడియాలు. బెస్ట్ 12,500 చూశాను, బాగానే ఉంది, కౌంటర్ సేల్ పనికి వచ్చింది.
మీడియం బెస్ట్లు అయితే 10,000 దాకా చూశాను. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం వచ్చేసి మీడియాలు 7,000 నుంచి మీడియం బెస్ట్లు 9,500 దాకా చూశాను. బెస్ట్లు 12,000, అంత రకం పైన రకం కనపడాల బంగారం. 334 మార్కెట్ అండి. పిక్కలు మీడియాలు 7,000 నుంచి 8,000, కాస్త శుద్ధమైన రకాల మీడియాలో 9,000 వేస్తున్నారు 334. మీడియం బెస్ట్లు 10,000, 10,000 అంటే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికిరావు. 10,000 10,500 సైజు ఉంటాయి కానీ డార్క్ కలర్ ఉంటాయి, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికిరావు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి రాసులకు పనికి రావాలంటే 11,000 11,500 మీడియం బెస్ట్ పెట్టాల్సిందే. బెస్ట్ 12,000 12,500 13,000 రన్నింగ్లో ఉందండి. డీలక్స్ 334 14,000 14,500. సూపర్ 10 అయితే డీలక్స్ 14,000 13,000 బెస్ట్, 13,000 నుంచి 14,000 బెస్ట్లు. డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ 15,000 అండి. 15,000 పైన నాకేం కనపడలా. తేజ విషయానికి వస్తే తేజ ఇవాళ హడావిడి డీలక్స్ రకాలు నాకు సూపర్ క్వాలిటీలు ఏం కనపడలేదు పెద్దగా, ఎక్కడో ఒక లాట్ ఉందంతే. బెస్ట్ డీలక్స్లు ఉన్నాయి. పిక్కలు మీడియాలు 9,000 నుంచి 11,000 12,000 అండి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,500, నిండు రంగులు ఉంటాయి, బాగుంటాయి సైజులు. బెస్ట్ 15,000 నుంచి 15,500 కామన్గా తిరుగుతుంది. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,200, excellent quality 16,500. ఏదైనా ఒక్క లాట అయిందండి, అంత మించి లేదు యార్డ్లో. ఇలా హడావిడి లేదండి, క్వాలిటీ లేవు, హడావిడి కూడా అనిపించలేదు. తేజ సూపర్ డీలక్స్ కొనేవాళ్ళు ఒకళ్ళిద్దరు అయిపోయారు, అందువల్ల నేను చెబుతున్నాను. తాలు విషయానికి వస్తే తేతాలు ఏసీ తేతాలు 7,000 7,500 రన్నింగ్లో ఉంది. డీలక్స్ తాలు అయితే 8,000. సీడ్ తాలు ఇవాళ కొద్ది పర్లేదండి, మరి పిచ్చి క్వాలిటీలు ఉంటే 3,500, రంగులు బాగుంటే 4,000 4,500, కలగలుపులు అయితే 5,000 దాకా చూసాను సీడ్ తాలు. సేమ్ 34 తాలు కూడా అయ్యే రేట్లు జరిగాయి. ఎక్కువ 3,500 నుంచి 4,500 జరిగింది 34 తాలు సీడ్ తాలు. మ్యాక్సిమం ఇయ్యే రేట్లు జరిగినాయండి. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.